మీరు కొనటానికి వచ్చారు లేదు,
ఎందుకని ఇదిగో చూపించానా?
ఏదో మీ అవసరం కోసం.
వచ్చినట్టుండదా? ఇదిగో చూపిస్తా ఉండు. ఇదిగో ఇది చూడు, ఏందో ఇది చూడు, ఏందో.
రైల్వే టికెట్, రైల్వే టికెట్ ఇది.
అది రైల్వే టికెటా?
అవును,
రైల్వే టికెట్ లాగానే ఉంటుంది. రైల్వే టికెటా ఏందో చూడు.
రైల్వే టికెట్
ఇది ఎందుకు చూసావా నల్లది? ఇది చెవు కొడతారు బర్రెకి, దీంట్లో ఉంటుంది కోడు. చెవులు కొడతారా మీరు? బర్రెలు పెంచుతున్నావు కదా నువ్వు, ఎన్నాళ్ళ నుంచి పెంచుతున్నావు చెప్పు?
అది ఇన్సూరెన్స్
ఇన్సూరెన్స్ కొడతారా లేదా?
పడతారు
దానికి ఏముంది చూడు. అంటే ఎట్ట ఉన్న సెంట్రల్ గవర్నమెంట్ ఇది,
తెలుసు,
సెంట్రల్ గవర్నమెంట్ సింబల్ అర్థం అవుతుంది. ఇది చూడు, ఇది
తెలుసండి. రైల్వే కూడా
రైల్వే వాళ్ళు, రైల్వేలో చేస్తారు మా నాన్న. ఇదిగో
ఆయన రిటైర్డ్ అయిపోయారు, వాళ్ళ పని అయిపోయింది.
అదే అంటుంది, వాళ్ళకి లోన్లు ఇస్తారు. ఇప్పుడు మా అమ్మగారు ఉన్నారు కదా బ్రతికే, నేను అదే అంటుంది.
మాకెవరు కదా, మీకు ఇస్తారు, మాకెవరు కదా.
అందుకని నువ్వు కొనేవాళ్ళే అంటే
1500 ఏంటి అది?
బర్రెలు
కోడి పిల్ల
కోడి పిల్లలు కాదు, 1500.
1500నా?
1500 అంటే 15,000 కాడ ఉండమంటున్నాడులే.
బాబాయ్ దా, అదిగో అది వచ్చింది చెప్పు అంటున్నా.
అది 70,000 అంట.
అదిగో కొంగ.
పంగు కూడా 1500 ఉంటుందా? సరే కానీ ఏమైనా వస్తే చెప్పు, అమ్మే ఏమైనా ఉన్నాయా? నువ్వు రేటు చెప్పు, దాని నుంచి మాట్లాడదాం.
మీరు దేని గురించి వీడియో తీస్తున్నారో చెప్తే నేను చెప్తాను.
దాని గురించి అవగాహన, నాకు అవగాహన కోసమే. ఇది ఎంత ఉంది అసలు, ఎట్లా ఉండి రేట్లు?
1500 అసలు నాకు అర్థం కాల మీ ఎవరు నాకు
సరే ఇప్పుడు కొనేవాడు 1500 కాదు 2000 చెబుతుంది అనుకో, మన రేటు ఎంత ఉంటుంది? ఎంత అసలు మామూలుగా అంటే ఇదిగో అది ఒక 70,000 ఉంది, 50,000 ఉందా చెబుతూ కదా. ఆ అవగాహన కోసం నాకు, అంతకన్నా ఏం లేదు అక్కడ. 1500 నుంచి ఉంటాయా లేవా?
మీరు వచ్చిన పర్పస్ చెప్పండి, దాని గురించి
నేనైతే ఫామ్ పెడుతున్నా, లోన్ తీసుకున్న ఫామే.
చెప్పండి.
నిజమేంది?
ఎక్కడ మీ ఓన్?
ఇప్పుడు రాయపాడు హెచ్బి మాది పల్నాడు బస్ స్టాండ్ అక్కడే రైల్వే స్టేషన్ దగ్గర హిందూ స్కూల్ ఉందా?
మీ ఓన్ ఎక్కడ అసలు? ఇక్కడైనా ప్రాపర్ స్కూల్ ఉంది.
అసలు హిందూ స్కూల్ తెలుసా నీకు?
తెలుసు,
రోజు ఏడు తిరుగుతుంది హిందూ స్కూల్ ఏం తెలిసింది?
స్కూల్ తెలుసు.
హిందూ స్కూల్ ఎదురే ఉంటుంది నా ఆఫీస్, బర్రెల ఆఫీస్.
ఏం ఆఫీస్ అది? బర్లా. సరే, సాయంత్రం
సాయంత్రం రా. ఎంత ఇదే సరే, సాయంత్రం వస్తే వచ్చినావు కానీ
విజిటింగ్ కార్డు మరి ఆఫీస్ ఉందన్నారు.
విష్ణు ఘాటు కొట్టిరా, దాని ఎదురే చెరుకు రసం ఉంటుంది.
తెలుసు తెలుసు.
చెరుకు రసం పాయింట్ ఉందా? చెరుకు రసం పాయింట్ హిందూ స్కూల్ చెరుకు రసం పాయింట్ ఉంది కదా, తన పక్కనే
అక్కడ బ్యూటీ పార్లర్ ఉంది మరి తెలుసు, అదే ఉంది తెలుసు.
ఇటు పక్క అంజలి. అంజలి తెలుసు, కింద కొట్టోళ్ళు తెలుసు, హోటల్ తీసి పెట్టి వెళ్ళిపోయారు. సరే అయ్యింది కాదు, మనకి ఎంత వస్తే అవగాహన చెప్పు నాకు అంటున్నా. నేను ఫామ్ పెట్టాలి.
ఆహా, 1500 అడిగారు. పాలు లీటర్ 300 అలా
నేను 1500 చెప్పా, బ్యాంకులు అడగమన్నారు. అప్పుడు ఒరిజినల్ రేట్ చెబుతారు వాళ్ళు. ఎవరాయా నువ్వు, నాకు అంతకంటే ఇది 70,000 ఉంది, 80,000 ఉంది అనేది ఒరిజినల్గా చెప్తారు నన్నారు.
ఆ బ్యాంక్ మేనేజర్ నెంబర్ సరే ఏమంటారు?
రాసుకో, 700.
ఆయన జీతం ఎంత? 1500కు బెటర్ వచ్చిందా అని అంటున్నా.
అవును, దూడ అంట, దూడ బర్రె బర్రె కాదంటే బర్రె కాదులే, అంటే ఈ దూడ 1500 కొట్టదా?
అసలు దూడ నచ్చుదా?
దూడ దూడ ఇప్పుడు పెద్ద రావు, ఈ ఒక 20,000.
మీరేం చెప్పనా? మీరేమనుకోవచ్చు, మీరు చదువుకున్నారు, నేను 5 చదువుకున్నా.
అవగాహన అవగాహన కార్య. 5 చదువుకున్నావా?
నేను 5 అది అలవాల.
5. ఏ ఊరు అక్కడ? ఏ స్కూలు? అలవాలా? ఏది అక్కడ రొంచల్ అవతల అలవాలా? మరి ఏడకు వచ్చింది?
అక్కడ పోయిన సంవత్సరం పాలు లేక వచ్చారు.
సరే, ఇవన్నీ చెప్పేది నేను ఒక మాట, మనకి ఎంత రేటు ఉంటుంది చెప్పేది?
ఏ ఒక్క గేదె కూడా మినిమం 70,000 తక్కువ ఇక్కడ. 70,000 అంటే 3 లీటర్లు వస్తుంది. లేదంటే మన టైం బాగుంటే 4 లీటర్లు వస్తుంది.
అప్పుడు మనం నేను ఇంకో క్వశ్చన్ అడుగుతా చూడు. మనం ఏంటంటే బర్రె కొనేటప్పుడు పైన చూడాలా కింద చూడాలా, అది పొజిషన్ ఎట్లా కనుక్కోవాలి? నాకు అది కాలేదు.
అనుభవం లేదు, దూరం నుంచి చూసి చెప్పి అనుభవం లేని వాళ్ళు ఎవరు నన్ను అడుగుతారు.
ఎట్ట ఎట్ట మనకి ఎట్ట తెలిసింది? ఇప్పుడు జాతి అంటారు చూసావా? జాతి అంటే తల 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 ఇసిరిద్ది, తల ఎట్ట
ఇప్పుడు జాతి అంటే నేను అన్ని చూడను,
మరి ఎట్ట మనకు పాలు ఇచ్చేది?
ఈ జాతి నాకు తెలియదు వాస్తవం అయితే.
మన ఎట్లా చెప్పు?
నేను ఒక ఓన్లీ పాలే చూసుకుంటాను.
మనకు 1500లో దూడ కూడా రాదు.
కాదు 1500 కాదు, 10,000 కూడా రాదు.
10,000 దూడ
కాదు. మీకు జాతి కావాలా నాటి కావాలా? నాటి కావాలంటే 5,000కు తక్కువ రావు.
నైట్గా నాటు.
నాటి అయితే 5,000కు తక్కువ రావు. అది 6 నెలలు 7 నెలలు దూడ.
ఇప్పుడు మనకిదిగో ఫామ్ పెట్టాలనుకో, ఫామ్ పెట్టి ఆర్కే మిల్క్స్ అని ఒక మిల్క్ కంపెనీ పెడుతున్నాము. ఆర్కే మిల్క్స్ అని ఆర్కే మిల్క్స్ చూపిస్తాను నా ప్రొడక్ట్ గురించి. మిషన్స్ అయిపోయి మనం ఇప్పుడు సంగం డైరీ ఉంది కదా, అట సంగం డైరీలాగా పెడుతున్నాం. దానికి మిషన్లు కొనుక్కొచ్చి అన్నీ అయిపోయినాయి.
ఎక్కడ పెట్టారు? ఫామ్ ఎక్కడ పెట్టారు?
ఇక్కడ ఫామ్ ఎక్కడ పెడుతున్నాం? మన రాయపాడు ఉంది కదా,
రాయపాడు.
అదే ఇది రాయపాడు పక్కన చివరి పెట్రోల్ బంక్ ఉందా దాటిన తర్వాత,
రాయపాడు దాటినాక
సచివాలయాలు దాటిన తర్వాత అటు పక్క ఉంటుంది.
అలా కాదు నేను అడిగేది, టౌన్ దాటినాక పెట్రోల్ బంక్, రాయపాడు దాటినాక పెట్రోల్ బంక్.
రాయపాడు దాటిన తర్వాత పెట్రోల్ బంక్ ఉందిగా సచివాలయాల అవతల, ఆ పక్కన ఒక 2 ఎకరాలు ఉంది నాకు. అది కొన్నాంలే మామూలుగా దీనికోసం కొన్నాం, ఫామ్కి లోన్ తీసుకుని కొన్నాం. అది మనకి ఎంత నుంచి వస్తాయి? కనీసం కనీసం ఒక 20,000 నుంచి వస్తుందా బర్రె?
మీకు గేదెలు కావాలా?
ఏది లేగాల, పాలు ఇచ్చే కావాలి, పొదుగు ఎంత ఉండాలా, పొదుగు చెయ్యి.
సైజు కావాలంటే ఎర్రగడ్డ.
ఎర్రగడ్డ.
ఎర్రగడ్డ పోతే
నేను మాట్లాడేది నీకు జోక్గా ఉంది.
నేను చెప్పింది జోక్ కాదు, సీరియస్.
ఎర్రగడ్డ పోతే ఏమంటే పిచ్చోడు ఉంటారు అడ.
అట్లా అంటారా?
ఏమి ఎర్రగడ్డ?
మనకు మంచి
బర్రెలు ఎర్రగడ్డ లేకపోతే మనుషులు ఎర్రగడ్డ?
మేము ఎర్రగడ్డే అంటాము.
ఎర్రగడ్డ అంటే ఏడా?
ఆడికి వెళ్తే హైదరాబాద్ వాళ్ళు థెరపీ చేస్తారు.
ఎర్రగడ్డలో ఏమంటే పిచ్చోడు హాస్పిటల్ ఉందాడా?
శుభ్రంగా
ఎర్రగడ్డ పోరా అంటారు. ఎర్రగడ్డ పోయి ఎర్రగడ్డ ఇది ఎర్రగడ్డ లాగా ఉన్నాడు, ఇది ఎర్రగడ్డ లాగా ఉన్నాడు అంటాడు.
అట్లా అంటారా? ఇప్పుడు మనం మాట్లాడుకుని అట్లా అనుకున్నారు మీరు, అట్లా కాదు.
ఈడు ఎర్రగడ్డ లాగా ఉన్నాడు, ఈడు ఎర్రగడ్డల మొహం వేసుకొని ఎర్రగడ్డ అని నన్ను అంటారు ఇక.
లేదు లేదు, ఇప్పుడు ఎర్రగడ్డ పోతే మీకు సూడి కావాలంటే సూడి ఉంటాయి, థెరపీ కావాలంటే థెరపీ ఉంటాయి.
అబ్బో అంటే పిచ్చోళ్ళు లెక్క చేసావు నన్ను. ఎర్రగడ్డ అంటే, ఎర్రగడ్డ అంటే నిజంగా అమ్ముతారు ఈ లేకపోతే
అందులో కొట్టండి మొత్తం,
ఎర్రగడ్డ అంటే పిచ్చోళ్ళు హాస్పిటల్ వస్తుంది.
అందులో కొట్టండి పశువుల సంతని.
పశు ఎర్రగడ్డ పశువులు సంత చెప్పింది.
ఎర్రగడ్డ అని చెప్తారు, పశువుల సంత అంటారు వాళ్ళు.
ఎర్రగడ్డ పక్కన ఎర్రగడ్డ
మీరు ఎక్కడన్నా అడగండి, పశువుల సంత అంటారు. ఎర్రగడ్డ పోతే మంచిగా ఎదురు దొరుకుతాయి అని
సరే ఇవన్నీ కాదు కదా మాట. రేపు బ్యాంకులో లోన్ వస్తుంది, మిమ్మల్ని పరిచయం చేసుకోవడానికి వచ్చాలే, బ్యాంకులో లోన్ వస్తుంది, నాకు కొంచెం 2 ఫోటోలు కావాలి.
లోన్
లోన్ చేపిస్తాను. నీకు ఉంది కదా, నేను చెప్పు, నేను నా ఈ ప్రాసెస్ అయిన తర్వాత నువ్వు చెప్పు. నేను ఆ రోజు 10 బర్రెలు చూపించాలి, ఆయన 4 ఉన్నాయి. మీ కూడా పక్కన కర్ర పట్టుకుని నించుంటా. ఈ ఫోటోలు ఆ ఫోటోలు తీసి మనం లోన్ పెట్టుకుంటాం. ఏదైనా కమిషన్ కావాలంటే చెప్పు.
వస్తా, గేదెలు వస్తాయి, లేకపోతే వడ్లు వస్తాయి.
మీ దగ్గర కొన్నామండి, మీ దగ్గర కొన్నాము, వాళ్ళకి ఇంకా ఇంటికి రామంటే రావట్లేదు, పేర్లు పెట్టాను, ఇంటికి రావాలంటే వీళ్ళు 2 రోజులు వెళ్ళము, ఇలా తిరగాలండి నేనే చెబుతా.
నేను చెప్తాను పక్కన. ఓకే, సరే,
అవి రావాలిగా, నా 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 ఫామ్కి రావాలి కదా. అవి వెనక ముడ్డు ముడ్డు ఊపుకుంటా అడు పోతే నీకాడికి పోయి కొన్న తర్వాత నీకాడికి
సరే, ఓకే. వస్తారు, లోన్ ఇస్తారు, ఏదో ఒకటి చూపిస్తారు.
చెట్టు చూపిస్తా. అదిగో ఇదే, ఇది ఎట్ట కాదులే, పొడుగ్గా ఉంటుందిలే.
లోన్ వచ్చేసి శాంక్షన్ అయిపోయింది.
ఎట్ట ఇదిగో ఇది ఎట్టుంటది కదా సాలు, ఇట్ట సాలు వేసి ఇక్కడ వేస్తాం కదా, చెత్త వేసిన తర్వాత ఉంటది కదా, అవన్నీ ఫాము, ఒక మోటరు ఇవన్నీ ఉంటాయి.
శాంక్షన్ అయిపోయింది. అదే అంతా అయిపోయిన తర్వాత లోన్ వచ్చేసి నేను చెప్తానండి, ఈ దారిలో లోన్ వచ్చేసింది, డబ్బులు చేతికి ఇచ్చేస్తారు.
ఫోటో కుదిరిద్దా లేదా చెప్పు.
మీరు ఏదో పర్పస్ మీద ఇంటి నుంచి జంపు, ఆ తర్వాత గేదెలు నేను చెప్తానండి, ఆ గేదెలు కాడికి వస్తారు, అయిపోయింది.
మేము జంపా? ఎవరైనా చేశారా అట్లా జంపు? అందుకే అలవాళ్ళ నుంచి
అందుకే ఓపెన్ చేసి చెబుతున్నా, అందుకే ఓపెన్గా మాట్లాడుతున్నా.
సార్, అలవాళ్ళ నుంచి వచ్చానంటే ఇక్కడికి నాకు అవగాహన లేదు.
అట్లా అలా కాదు,
నేను మాత్రం పెద్ద పొదుగులు ఉన్నాయి కనుక 10 కొనాలి.
ఒక పొద్దు నుంచి ఒక్కొక్కటి 30 ఇచ్చేయాల. వద్దులే వద్దులే.
మాట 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 మనకి దాన్ని ఏమంటారు పేరు, పొద్దుగానా ఏంది?
పొద్దు ఒక్కొక్కటి పావు లీటర్ వస్తాయి పూటకి, 3 పూటలు 3 ముప్పావులు.
ఏమంటగా ఆ పొద్దు కొనాలా, ఈ పొద్దు కొనాలా, కింద పొద్దు
అదే చెప్తా కదా, లోన్ అయిపోయింది, వాళ్ళకి అయిపోతే మీకు వస్తుంది. తర్వాత మీ ఇద్దరు కలిసి మా దగ్గరకు వచ్చేది ఆగేదిలే కదా అంటారు, మా గేదె లేకపోతారు.
జంపు మేమిద్దరం కలిసి. ఆయన ఎవరో మాకు తెలియదు.
మేము బొచ్చలో పట్టుకొని పల్నాడు బస్ స్టాండ్లోనే లేదంటే
ఎట్ట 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 బొచ్చులు ఎట్ట ఎట్ట పోవాలా?
బొచ్చ ఉందండి. సరే
కాదు కాదు కాదు, ఈ యొక్క సహాయకి ఏం పేరు నీ పేరు?
బా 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 అంటాం.
కోటిరెడ్డి. రెడ్డి గారు సెకండ్ నాకు రెండు ఫోటోలు దిగుతా.
సెకండ్ కూడా ఇచ్చారు, ఇద్దరు కలిసి మోసం చేస్తున్నారు.
ఏదో చెయ్యి, నాకు ఫోటో అవకాశం లోన్ గురించే.
దేని గురించి
ఆర్కే మిల్క్స్ అని కొత్త ప్రొడక్ట్ ఒకటి పెడుతున్నాం. అసలు ఎంత ఎంత ఉన్నాయి అవగాహన కోసం వచ్చాలే. లోన్ తీసుకోవడం పక్కాలే, కానీ లోన్ తీసుకోవడం పక్క.
తీసుకోండిలే, కానీ మీరు దీని మీద చేయాలనుకుంటేనేమో ఓన్గా చేసుకుంటే ఉపయోగం ఉంటుందండి.
అదే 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 ఇద్దరు ఇద్దరు మూడు
నా చెప్తున్నాను, ఏది కాదు అంటే కుర్రోళ్ళని పెట్టి చేయాలంటే అదంతా ఒక పెద్ద ప్రాసెస్ రావు.
మనకు 15,000 నుంచి రావా బట్టలు? 15,000.
50.
అదే మరి పొదుగు
హలో, నేను మళ్ళీ చేస్తాను.
అడుగు, పొదుగు గురించి, పొదుగు గురించి, పొదుగు ఎంత
అది
పాలు ఇచ్చే బర్రెలు మనకి ఎట్ట తెలిసింది, అది కావాలి నాకు.
బాక్స్ నెంబర్ ఇచ్చింది.
బ్రోకర్ నెంబర్కి ఫోన్ చేస్తాను.
వాళ్ళు మనం అసలు కొత్తగా దిగింది.
నీకు తెలుసు తెలియదా? బర్రెలను పెట్టుకుంటాలే ఆయన పేరు.
9908 20 9184.
9908 20 9184. బర్రెలు
ఏళ్ళు తగలే జాగ్రత్త.
ఎందుకు నెంబర్ కొడుతున్నా ఇప్పుడు 9987.
నెంబర్ చెప్పు, ఎవరు వచ్చారు చెప్పు.
చెప్పు చెప్పు, నువ్వు ఉండగా రాలే, ఇంకో నెంబర్ ఎందుకు?
తగలద్దు. నాకు అర్థమైంది కానీ మీరు ఏదో పర్పస్ మీద వచ్చి టైం చేస్తున్నారు.
కాదు కాదు కాదు, ఆయన ఐడి కార్డు కూడా చూపిస్తాడు. ఐడి కార్డు చూపించండి. ఆధార్ కార్డు చూపిస్తే సరే. ఎందుకు నేను వచ్చింది ఎందుకంటే పర్ఫెక్ట్ చెప్పనా? పర్ఫెక్ట్ ఇప్పుడు ఓపెన్ అవుతున్నాయి. ఇక ఇందాక ఓపెన్ అవ్వాలా, మూసుకో అట్ట పెట్టాలే.
జెన్యున్గా చెప్పు.
జెన్యున్ చెప్తున్నా, నాకు 10 బర్రెలకు ఫోటో తిట్టడం కావాలి.
పోండి దిగండి.
ఇప్పుడు కాదు, వాళ్ళు వస్తారు, నేను చెప్తా.
ఎప్పుడు
ఆయన నెంబర్ తీసుకున్నా. అల్లా ఇంటి ఆయన లేడు. ఆయన వీళ్ళు నాకు దిగమన్నాడు, ఆమె దిగవద్దంటుంది. అందుకోసం బాగా పొదుగున్న గర్రెలు కావాలి మనకి.
మొత్తం
ఇదిగో
ఇంకా లైన్లోకి రాదు.
పొదుగు కాడు. నేను ఎక్స్ప్రెస్
మర్చిపోయా. అడుగు బాబా, నీకు ఇబ్బంది.
మనకి ఒక 10 బర్రెలు కావాలి బాబాయ్, ఫామ్ పెడతానికి.
రాయపాడు అవతల
చెప్పు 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 చెప్పు. రాయపడ అవతల
ఏడా రాయపడ అవతల?
పెట్రోల్ బంక్ అవతల సచివాలయం ఉంది కదా, ఆ పెట్రోల్ బంక్ అవతల 2 ఎకరాలు ఉంది మనకి. ఆ 2 ఎకరాల్లో ఫామ్ పెడుతున్నా. మరి బరిగొడ్లు కొనాలంటే మనం ముందు ఏం చూడాలా? పొదుగు చూడాలా లేకపోతే ఎంత? ఆయన నాకు సీనియర్ లేదంటున్నాడు.
ఆయన సీనియర్.
కాకపోతే ఆ రోజు నీ బరిగొడ్లు ఉంటే ఒక ఫోటో దిగితే లోన్ వస్తుంది నాకు, అందుకోసం.
సీనియర్ ఆయన.
నాకే పసిమొహం లాగా పెట్టాడు.
అట్నే పెట్టినా
నాకేం తెలియదని అందరూ ఆ నెంబర్ ఇస్తాను ఈ నెంబర్ ఇస్తాను గెడ్డేసుకుని బాబాయ్.
అట్ట కాదు, ఆయన తర్వాతనే మేము, ఆయన తర్వాతనే మేము.
ఆయనకు ఉండే 20 బర్రెలు అంటున్నాడు.
ఆయన 25,000 కొట్టి మేము 50,000 కొన్నా కూడా ఆయన పరిస్థితి సాట్లేదు. అది తేడా.
అట్లా ఏం చేస్తా చెప్పు, నాకు ఒక సలహా ఇయ్యి.
ఏంది సలహా కాదు, ఏం పనిని పెట్టి కొనుక్కోండి, పనిని పెట్టి కొనుక్కోండి.
1500కు వచ్చిందా బర్రె?
ఏంది 1500 వందలా?
15,000 వందలు.
15,000 15,000 బర్రిందా?
15,000 15,000 15,000
అసలు నువ్వు అసలు ఆ రేట్లు ఆడండి
15,000 కూడా లేదా?
ఆడండి. నువ్వు 1,50,000 15,000 నువ్వు అనేది 15,000 అసలు బరువులు ఆడండి.
15,000.
వాళ్ళు ఏ బరువులు కొనరు.
ఓ 2 లక్షలు ఇస్తారు బాబాయ్. 2 లక్షల్లో 10 బర్రెలు కొనుక్కోమన్నాడు అంటే 15,000 15.
నువ్వు 2 లక్షలకా? 5 వేలు వచ్చేది.
2 లక్షలకి ఎన్ని వస్తాయి?
2 లక్షలకి 2.5 వస్తాయి.
2.5 బర్రె. అరైంది మళ్ళీ సగం సగం అంటే పొదుగు వచ్చిద్దా?
మరి అంతే మరి.
పొదుగు వచ్చిద్దా?
రెండు పెద్ద వస్తే, రెండు పెద్ద వస్తే ఒకటే పోయిందో 80-90 వేలు ఇప్పుడు అంతే.
అంతేనా? వాళ్ళు 1500 నుంచి ఉంటాయి అంటున్నాడు.
అసలు ఆడింది 1500కి ఏ తోడింది వాటిలో ఏదైనా ఒకటి 15,000 15,000కి.
అదిగో మనోడు కూడా 1500 15,000 నన్ను మోసం చేస్తున్నాడు.
అదే 1500కి అడుగు ఆయన అడుగు.
ఏంది, నేను 1500 నుంచి ఉంటాయి అంటండి.
ఉంటే నేను కాదు అట్లా, అందుకని ఆయన సీనియర్.
అందుకనా 1500 నుంచి ఉంటాయి అన్నా కొనుక్కో.
అసలు నువ్వు ఆ మాట 70-80 వేలు లేదు పర్లేదు.
గడ్డి ఎట్లా ఉంటుంది ఇది? గడ్డి
ఎట్లుండేది
మామూలు రేటు కట్టే రేటు మీరేసుకో సొంతగా వేసిందేనా?
ఇదే నేల మేలే వచ్చేనా?
సరే కానీ బర్రెలు ఫోటో తిట్టడానికి కావాలి బాబాయ్. లోన్లు బర్రెలు ఫోటో దిగుతాను, లోన్ వస్తుంది నాకు. ఫామ్ పెడుతున్నారు ఆర్కే మిల్క్స్ అని, ఆర్కే మిల్క్స్ అని పెడుతున్నా. మనకి సంగం పాలు డైరీ ఉంది కదా, అట్లాగా మనం పెడుతున్నాం సొంత ప్రొడక్టే.
అదే
దానికోసం
ఏదైనా నువ్వు చెప్పే రేట్లే లేదు.
1500 రావా?
80,000కి లేదు.
80,000? అది 1500కి ఏంది? 1500 మాట మాట లోను లోను ఐడి కార్డు నీకు విజిటింగ్ కార్డు ఇచ్చాను.
లోన్ చూసుకోండి, మీ ట్యాగులు వేసుకుని.